మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ శాంతివనం, నందనవనం పార్కులలో మేయర్ జక్కా వెంకట్రెడ్డితో కలిసి మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మార్నింగ్ వాక్. వాకర్స్ను కలిసి ఓట్లు అభ్యర్థించిన రాగిడి లక్ష్మారెడ్డి.
రాగి లక్ష్మారెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నాడు.
పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని పార్కు రావడం జరిగింది. మరి అందుకు గాను మేయర్ వెంకటరెడ్డి గారు, అలాగే కార్పొరేటర్లు అందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, మంచి స్పందన ఉంది.
ఇప్పుడు యాక్సిడెంట్ అయింది ఒకటి.
ఎందుకంటే ఈ పార్కు వందలాది ఎకరాలలో మరి డెవలప్ చేసిన ఘనత కూడా
ఒక స్పీడ్ బ్రేకర్ పెడితే గేటు ముంగట.
కాదు కాదు, ఇక్కడ ఇక్కడ సిపిఆర్ రోడ్డు రోడ్డు బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆగరు ఇక ఎవరు.
మరి బి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేయడం జరిగింది. ఇంకో పార్క్ కూడా ఉంది ఇక్కడ, దాదాపు రెండు వందల ఎకరాలతోటి డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చాలా కాలనీలు డెవలప్ అయినాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఒక లంచ్ ప్లేస్ లాగా మంచిగా వాకింగ్ చేసుకోవడానికి కానీ కొంత పొల్యూషన్ కూడా కంట్రోల్ కావడానికి బాగా డెవలప్ చేశారు.
ఇక ఒకప్పట్లాగా లేదు ఇప్పుడు, ట్రాఫిక్ డిసిప్లిన్ వచ్చింది. డ్రైవింగ్ అందరూ జాగ్రత్తగా చేస్తారు.
అది చెప్పుకుంటూ పోతే మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదు, అలాగే హైదరాబాద్ ఉన్న చుట్టూ ప్రాంతాలకు కూడా చాలా డెవలప్ చేయడం జరిగింది.
ఒకప్పుడేమో జర నడపొచ్చి నడపరాని అడవులు నడుపుతుంది, ఇప్పుడు కొంచెం బెటర్ నైంటీ పర్సెంట్.
ముఖ్యంగా ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. ప్రజలందరూ ఏడపోయినా కూడా మరి కేసీఆర్ గారు చేసిన పనులను గుర్తు చేసుకుంటున్నారు. మీ అందరూ తెలిసిన విషయమే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలల్లో ఏడు కాన్స్టిట్యున్సీలు గెలవడం జరిగింది. మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి మూడు లక్షల యాభై వేల మెజార్టీతోటి మరి మా అందరూ కూడా ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడే కానీ మల్కాజ్గిరి పార్లమెంట్
కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మన బీఆర్ఎస్ అభ్యర్థి గారు గౌరవనీయులు మన కేటీఆర్ కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించిన శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు ఈరోజు పీర్జాదిగూడలో ఉన్న శాంతివనం, అట్లాగే జటాయు నందనవనం పార్కుల్లో వాకర్స్ అందరినీ కలిసి వారి యొక్క ఆశీర్వాదం అట్లాగే వారి యొక్క సపోర్టు కావాలని చెప్పి కోరడం జరిగింది. వాకర్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈరోజు సండే మంచి ప్లెజెంట్ వాతావరణంలో మంచి చక్కగా కూడా అందరూ ఆశీర్వాదం మన బీఆర్ఎస్ కేసీఆర్ గారు బల బలపరిచినటువంటి నామినేట్ చేసినటువంటి అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారికి పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి, అట్లాగే వారు ఇక్కడే మన ఉప్పల్లో హబ్సిగూడలో ఉంటారు. సో మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి, అంటే ఒకరేమో హుజూరాబాద్ నుంచి, ఒకరేమో తాండూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ మన లక్ష్మారెడ్డి గారు ఇక్కడే స్థానిక గత ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఎంతో సేవ చేసుకుంటూ మధుర చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసి వారందరూ కూడా ఇక్కడ ప్రజలకు సుపరిచితులే. వారికి ఏ పదవి ఉన్నా లేకున్నా సరే ఎప్పుడైనా సరే పబ్లిక్ని వదిలిపెట్టలేరు. కాబట్టి మరొకసారి మా పీర్జాదిగూడ ప్రజలందరినీ, అట్లాగే మల్కాజిగిరి ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాం. వారికి మన సంపూర్ణ మద్దతు ఇచ్చినట్టయితే, వారిని ఖచ్చితంగా గెలిపించుకున్నట్టయితే వారి సేవలు ఎల్లవేళలా కొనసాగుతాయి మనకని చెప్పి అందుబాటులో ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.